రైతులు తప్పకుండా అర్థం చేసుకుంటారని, ఎవరు చెప్పేవాళ్ళు ఎవరు అమలు చేసేవాళ్ళు ఇప్పటికి తెలిసి ఉన్నది కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో అప్కీ సర్కార్, రైతు సర్కార్, కిసాన్ సర్కార్ అని చెప్పేది మాటలు మాట్లాడుతున్నారు. మాటలు తప్ప చేతలు లేవు, మాటలు తప్ప చేతలు లేవు. రేపు మాటలు చేతలు ఉండే ప్రభుత్వం తప్పకుండా వాళ్ళు ఎన్నుకుంటారు, వాళ్ళ ఆశీర్వాదం తప్పకుండా మేము వస్తాం. ఇట్లాంటి పరిస్థితులు లేకుండా చూసే ప్రయత్నం చేస్తాం.
అంటే సార్ ఇప్పటికీ ఈ అకాల వర్షాలతోని రైతులు ఇబ్బందులు ఎదురు.
నాకు తెలిసి ఇవాళనే ఏవో వచ్చిపోయింది అని చెప్పి విన్నా నేను. ఈ ఏవోలకు సంపూర్ణమైన అధికారం ఇయ్యలే. నాకు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారంగా కొద్ది పంట పొలాలే ఖరాబ్ అయినట్టుగా రాసుకునే తప్ప మొత్తం రాసుకురావద్దని చెప్పినట. నేను కూడా మాట్లాడుతున్నా. నేను పత్రికాముఖంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు కమాండ్గా ప్రతి ఎకరం పొలాన్ని తనిఖీ చేయాలి, పరిశీలించాలి. కూలిపోయిన ప్రతి ఇల్లుని, ఇవాళ కూలిపోయినటువంటి ప్రతి ఆస్తి నష్టాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాను.
రేవంత్ రెడ్డి ఘటనలో మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారు ఇద్దరు ఒకటేనని కౌశిక్ రెడ్డి.